హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను నిన్నటి వీడియో అయితే పెట్టాను కదండి, అనంతపురమ్మకి బోనాలు అనేసి. అక్కడ చూసుకొని వచ్చిన తర్వాత అయితే ఇక్కడికి వెళ్తున్నాము, కుటాలమ్మ గుడికి అయితే వెళ్తున్నామండి ఆటోలో మళ్ళీ అందరం కలిసి. మా అద్విత అయితే అప్పటికే నిద్రపోయింది. దానికైతే మంచి రెస్పాన్సే వచ్చిందండి. చాలా thanks నా వీడియో చూసినందుకైతే. అన్నీ ఒకే రోజు కవర్ చేసేద్దామని అనుకుంటున్నాము, అందుకే ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా పెన్నా సిమెంట్ అనేసి, పెన్నా సిమెంట్ వాళ్ళైతే కట్టించారండి ఈ స్కూల్ అయితే. అదంతా స్కూలు. అది మేమేం పెద్దగా డీటెయిల్డ్గా ఏం తీయలేదు. అమ్మవారి గుడి ఉంటుందో ఉండదో మరి తెలియదు మాకైతే, కానీ వెళ్తున్నాము ఇక్కడికైతే. ఈ గుడి అయితే మడంపల్లిలో ఉంటుందండి, మడంపల్లి రోడ్లో ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళాలి మనమైతే. ఇదంతా మడంపల్లి వెళ్ళే రూటు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అంటి చెట్లు కానివ్వండి, పొలాలు కానివ్వండి, చాలా చాలా బాగుంది క్లైమేట్ అయితే. ఇక్కడ వరి చూశారు కదా, వడ్లన్నీ ఎక్కువ అయిపోయేసి వరి అయితే బరువుకి తట్టుకోలేక కింద పడిపోయిందంట. అంత బాగా పండింది ఆ వరి. చూస్తున్నారు కదా మీరు కూడా, వరి మొత్తం కింద పడిపోయిందండి బరువుకు తట్టుకోలేక. ఇంకా ఈ సైడ్ వచ్చేస్తే ఇవన్నీ బూడిద గుమ్మడికాయ చెట్లు అంట. చాలా బాగున్నాయి. మాకైతే చాలా ఆశ్చర్యం అయిపోయింది, ఇన్ని బూడిద గుమ్మడికాయలు ఎవరు కొనుక్కుంటారు అనేసి మా పెద్దమ్మ అయితే అడుగుతూ ఉంది. కానీ దానికి ఉన్న రేట్ అయితే దానికి ఉంటుంది కదండి. ఇంట్లో కట్టుకునేదానికి కానీ, జ్యూస్కి కానివ్వండి, హల్వా చేసుకోవడానికి కానివ్వండి, ఇలాంటి వాటికి చాలా ఉపయోగిస్తారు బూడిద గుమ్మడికాయ. అందుకోసమే ఇక్కడైతే తోట వేశారు. చాలా అంటే చాలా బాగుంది, అంతా పూతే పిందెనే ఉందండి. మన బూడిద గుమ్మడికాయ వీడియో అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా thanks అండి. ఇంకా ఇదంతా మొత్తం పల్లెటూరేనండి. పల్లెటూరులో కూడా చాలా అంటే చాలా బాగా కట్టారు ఇల్లులైతే. పల్లెటూరు అని చెప్పాల్సిందే కానీ ఇల్లులు అయితే బాగా సిటీలో మాదిరిగా అయితే కట్టుకున్నారు ఇక్కడైతే. ఇదంతా మడంపల్లి అండి రూటు. మేమైతే చాలా డేస్ అయిపోయింది కుటాలమ్మ గుడికి అయితే వచ్చి. మా బాబు చిన్నప్పుడైతే వచ్చాము, మళ్ళీ ఇప్పుడైతే వస్తున్నాము. మధ్యలో రావడానికి కుదరలేదండి, అందుకే ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇంకా ఎలాగో నందలూరుకి వచ్చాం కదా, ఇది కూడా చూసుకొని వెళ్దాం అనేసి అయితే వచ్చాము. మళ్ళీ అక్కడి నుంచి రావాలంటే చాలా కష్టం అయిపోతుంది. ఇక్కడికి బాడిక్కి ఆటో మాట్లాడుకొనే రావాలండి, లేదంటే సొంత ఆటో ఉంటేనే రావాలి. ఏవంటే అవి పోవండి లోపలికి, ఏ వచ్చినా కూడా మధ్యలోనే రోడ్లోనే దింపేసి వెళ్ళిపోతారు బస్సులు కూడా. అందుకే మేమైతే నందలూరుకి వచ్చినప్పుడే వెళ్తాము. ఇదంతా రోడ్ ముందైతే లేదండి, ఇప్పుడైతే కొత్తగా రోడ్డు అయితే వేశారు. అప్పుడైతే రాళ్ళు రప్పలు అన్నీ గుంతలు గుంతలుగా ఆటో వెళ్ళడానికి కూడా చాలా కష్టంగా ఉండింది. ఇప్పుడు బాగా రోడ్డు అయితే వేశారండి, పోవడానికి బాగా సులువుగా ఉండింది.
చూస్తున్నారు కదా, మొత్తం అడివేనండి ఇది. పొలాలు అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. చెట్లు అయితే అంటి చెట్లు, మాడి చెట్లు, అన్ని చెట్లు అయితే ఇక్కడ వేస్తున్నారు. చూస్తున్నారు కదా మీరు కూడా. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సత్యమైన దేవత కుటాలమ్మ. మేమైతే బాగా నమ్ముతామండి ఈ దేవతని. అందుకే ఒక్కసారన్నా వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకున్నాను, కానీ కుదరలేదు. ఫైనల్గా ఇప్పుడైతే కుదిరింది. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. చూసేయండి ఇక్కడ ఇంకా చాలా దగ్గరలో ఉన్నాము మనం గుడికైతే. ఫైనల్గా గుడి కనిపిస్తుంది కదండి, వచ్చేసాము మనమైతే. ఇంకా అందరం అయితే ఆటోలో నుంచి దిగుతూ ఉన్నాము. ఇక్కడ శ్రీ దత్తనారాయణ స్వామి వారు ఉన్నారు కదా, కుటాలమ్మ దేవత వారి భర్తగారంట. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకుని దాని తర్వాతనే మళ్ళీ మనం కుటాలమ్మ దర్శనం చేసుకోవాలి. ఇక్కడికి ఆడవాళ్ళు లోపలికి వెళ్ళకూడదండి, మగవాళ్ళు మాత్రమే ఇక్కడ పూజ చేయాలి, లోపలికైనా వెళ్ళాలి. ఆడవాళ్ళు అయితే బయట నుంచే దండం అయితే పెట్టుకోవాలి. అందుకోసమే మా ఆయన అయితే వెళ్ళాడు లోపలికి. ఇంకా పూలు పెట్టేసి దండం అయితే పెట్టుకుంటున్నాడు ఇక్కడ. దండం పెట్టుకొని టెంకాయ అయితే కొడుతున్నాడు చూడండి.
చూసారు కదండి, ఈ విధంగా అయితే దండం అయితే పెట్టుకున్నారు. మా చరణ్ కూడా బాగా పాల్గొన్నాడు టెంకాయ కొట్టడంలో అయితే. ఇక్కడ మొత్తం చెట్లే ఉన్నాయండి. ఇక్కడ కూడా పొంగువాళ్ళు అయితే పెట్టుకుంటారు. అమ్మవారికి మేకలు కోళ్ళను అయితే కోసుకున్నారు ఎవరో. ఇంకా ఇక్కడే ప్రసాదం అయితే వండుకొని భోజనం కూడా ఇక్కడే చేసుకొని బాగా తింటూ ఉన్నారు. ఇక్కడైతే చెట్ల కింద కూర్చొని మొత్తం చెట్లేనండి ఇవి, బాగా పెద్ద పెద్ద చెట్లు, కొండల దగ్గరలోనే ఉంటాయి. ఇక్కడైతే కట్టారండి ఆ అడవిలో అయితే అమ్మవారి గుడి. మేమైతే చాలా డేస్ నుంచి వస్తూ ఉన్నాము ఇక్కడికైతే. చాలా సత్యమైన దేవత అని చెప్పాను కదా. నా మ్యారేజ్ కాకముందు అయితే చాలాసార్లు వచ్చాను. నా మ్యారేజ్ అయిన తర్వాత 1-2 టైమ్స్ అలాగా అయితే వచ్చాను. చాలా అంటే వెదర్ కూడా చాలా బాగుందండి ఇక్కడ. మేము వెళ్ళేసరికి అయితే గుడి అయితే క్లోజ్ చేసేసి ఉన్నారండి. మేమైతే రాంగ్ టైంలో వచ్చాము గుడికి. గుడిని అయితే బాగా కట్టారు, ఇంతకు ముందుగా ఇలాగా లేదు, ఇప్పుడైతే బాగా కట్టారు. చూస్తున్నారు కదా, గుడి అయితే క్లోజ్ చేసేసారు. సరేలే క్లోజ్ చేస్తే మా ఆయన కానీ ఇప్పుడైతే మేము దండం అయితే పెట్టుకొని వచ్చేస్తాము అనుకున్నాము. ఇక్కడైతే మా చరణ్ ప్యాంట్ అయితే జారిపోతుందండి, దాన్ని ఎగేస్తున్నాడు మా ఆయన. అది కూడా వీడియో అయితే తీసేశాడు. ఇంకా ఫైనల్గా గుడి అయితే ఇదండి. కానీ కొన్ని పిక్చర్ అయితే నేను యాడ్ చేశాను, తర్వాత అయితే చూడండి. ఇక్కడ అయితే కాళ్ళు కడుక్కోవడానికి బాగా ఫెసిలిటీ అయితే ఉందండి. హోమం కూడా చేస్తారు ఇక్కడ. 3 డేస్ అయితే తిన్నాల మాదిరిగా చేస్తారు. బండ్లు లాగటాలు, ఎద్దుల పోటీలు, ముగ్గుల పోటీలు అవన్నీ కూడా ఇక్కడ బాగా చేస్తారు. ఇక్కడైతే చెట్టుకి ఉయ్యాలు కట్టారు కదా అండి. ఇది పిల్లలు లేని వారైతే ఇలా ఉయ్యాలు కడితే పిల్లలైతే పుడతారండి. చాలా నమ్మకంగా కడతారు ఇక్కడైతే. చాలామందికి ఇలా జరిగిందంట, అందుకే అలా కట్టారు. ఇంకా ఇక్కడైతే మా తమ్ముడు బ్యాగులు అయితే తెస్తున్నాడు. మేమైతే ప్రసాదం చేసుకొని వచ్చాం కదా ఇంటి దగ్గర నుంచి బోనాలు పెట్టుకునేటప్పుడు, అందుకే ప్రసాదం అయితే తెస్తున్నాడు. ఇంకా కూర్చొని కాసేపు తిన్నాము. తినేసి ఇక్కడ చరణ్ వాళ్ళ నాన్న అయితే ఉసిరి చెట్టు అంటే ఉసిరికాయలు కోసుకోవడానికైతే వెళ్ళారు. బాగా చాలా పెద్ద చెట్టు ఉన్నిందండి. కాయలు కూడా బాగా కిందికైతే ఉన్నాయి, వగరు అవి ఏం లేవండి. టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఈ ఉసిరి చెట్టు కింద అయితే వనభోజనాలు కూడా చేస్తారంట కార్తీక మాసంలో. మేము కూడా వచ్చినప్పుడు ఒకసారి జరుగుతూ ఉన్నింది, చూసాము మేము కూడా. కానీ మేమైతే ఎప్పుడూ చేయలేదండి.
ఇంకా మేమైతే మొన్ననే సంక్రాంతి ఫెస్టివల్ అయితే అయిపోయింది కదండి, అందుకే ఇక్కడ ముగ్గు కూడా బాగా వేశారు గుడి ముందర. ఇంకా పిల్లల్ని ఇద్దరిని అయితే కాసేపు పనిపెట్టాము. మా చెల్లెలు కొడుకు అని చెప్పాను కదా షణ్ముఖ్, ఆ అబ్బాయిని అయితే కాసేపు పనిపెట్టాము. ఎత్తుకొని ఎత్తుకొని పిల్లలకైతే చాలా చిరాగ్గా ఉన్నిందండి. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా పడుకొని కాసేపు అయితే ఆడుకున్నారు. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, అవైతే రూమ్స్. 3 డేస్ తిరునాళ్ళు అయితే జరుగుతుందని చెప్పాను కదా, అప్పుడైతే ఎవరన్నా ఉండేదానికి ఏమన్నా సామాన్లు వేసుకునేదానికి అయితే 2 రూమ్స్ అయితే కట్టారు. చెప్పాను కదా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తారని, అది ఈ ఉసిరి చెట్టేనండి. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అవన్నీ ఉన్నాయి, తొట్టి కూడా బాగుంది. ఉసిరికాయలు అయితే చూసారు కదా, బాగా కిందికైతే వాలబడిపోతూ ఉన్నాయి. చాలా అంటే చాలా దండిగా అయితే ఉన్నాయండి ఉసిరికాయల చెట్టుకి. ఫైనల్గా అమ్మవారిని చూపిస్తానని చెప్పాను కదా, అమ్మవారిని అయితే చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు తీసిన వీడియో కాదండి, చాలా రోజుల క్రితం అయితే తీసిన వీడియో. ఇప్పుడు గుడి క్లోజ్ చేయడంతో మేము వీడియో అయితే తీయలేకపోయినాము, కానీ మీకు చూపించాలనేసి ఈ వీడియో అండ్ ఫోటో అయితే యాడ్ చేస్తున్నాను. ఇంతే అండి ఈ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాము, అవైతే ఇక్కడ లాస్ట్లో యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఇంతే అండి ఈ వీడియో. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫొటోస్ అన్నీ అయిపోయినాయండి. ఇంకా తిరిగి మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తానండి. Thank you, bye.